వాళ్ళు కల్పవృక్షం దగ్గరికి ఎడతారు కల్పవృక్షానికి చెప్తారు అది చిగురు వేసి పువ్వు పూసి కాయ కాసి పండయి ఇస్తుంది దరిద్రేయో భద్రాం యదదతౌ ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఆ బెంగ లేదు అమ్మా అనొక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు వెంటనే నేనున్నాను రాబిడా అని అమ్మవారు కాపాడుతుంది మీరు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ శ్లోకం ఎంత శక్తివంతమో తెలుసా మీరు తప్పించుకోలేదంత పెద్ద ఉపద్రవం వెంట తరిమేస్తుంటే వెనకాతల ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఈ శ్లోకం జరిగితే చాలు రక్షిస్తుంది అమ్మవారు అంత శక్తివంతం చండీ అనుగ్రహం అంటే అలా ఉంటుంది అందుకే చండి చెరణవు అని చండీ పరదేవతని స్తోత్రం చేశారు శంకరాచార్యులు వారి ఈ శ్లోకంలో అటువంటి అమ్మవారి పాదాలు పట్టుకుంటే సంస్కారవంతం చేస్తుంది మనస్సు ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు ఏమండి ఒకవేళ అసలు కోర్కెల మీద వ్యామోహం పోక అసలు వ్యామోహం అనేటటువంటిది పోతే కదండి ధర్మబద్ధం చేసుకుందాం అన్న కోరిక ఆయన అలా చెప్తాడు కానండి ఏడాదికి ఒకసారి వచ్చి ఈ అనుభవించడంలో ఎంత సంతోషంగా ఉంటుంది ఏంటి ధర్మ చక్రం చక్రం అని పట్టు కూర్చుంటే ఎక్కడ తీరుతయింది ఈరోజు చేసే పుణ్యం చేస్తున్నాం కదా ఇవి నడుస్తాయి అని అంటావేమో అందుకే అలా నన్ను నేను నిగ్రహించుకోలేకపోతే ఒకవేళ ధార్మికమైన జీవనం నేను చెయ్యలేకపోతే ఎవరితో చెప్పుకోవాలో తెలుసా విషయం అమ్మవారితోటే చెప్పుకోవాలి అమ్మవారితో నేను అన్నప్పుడు దాని అర్థం ఏమిటంటే అమ్మవారు అయ్యవారు అని కాదు పరమేశ్వరుడితో చెప్పుకోవాలి అని దానికి శరణాగతి అని పేరు శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా మీ బలహీనతని భగవంతుడి దగ్గర చెప్పడం అందుకే మీరు ఎప్పుడైనా శరణాగతి చదవండి రుక్మిణీదేవి శరణాగతి తన బలహీనత చెప్తుంది గజేంద్ర మోక్షణం శరణాగతి తన బలహీనత చెప్తాడు ఈశ్వర మీరు నాకు మనస్సు ఇచ్చారు ఇంద్రియాలు ఇచ్చారు బలం ఇచ్చారు బుద్ధినిచ్చారు శాస్త్రం ఇచ్చారు గురువునిచ్చారు ధర్మచక్రం దాటి పనులు చెయ్యొద్దన్నారు కానీ నా మనసు వెంపర్లాడిపోతోంది అక్కర్లేని కోరికలు తీర్చుకోమ్మని ఈశ్వర నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను నా మనసును నేను వశం చేసుకోలేకపోతున్నాను నేను దానికి లొంగిపోతున్నాను తప్పులు చేస్తున్నాను మీరే నన్ను ధర్మంలో నిలబడేటట్టు చెయ్యండి ఇక నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను అని ఉన్న మాట ఉన్నట్టు ఈశ్వరుడి దగ్గరే చెప్పాలి అంతేకాన ఆయన దగ్గరికి వెళ్ళి మహానటుడిలా పరమ ఉత్తములా నిలబడకూడదు తప్పు చేస్తే ఈశ్వరాని నా తప్పు జరిగింది ఈ తప్పు చేశాను వేరొకసారి నా జీవితంలో ఇటువంటి తప్పు జరగకుండా నేను ఉద్రేకం పొందకుండా నన్ను కాపాడండి అని నువ్వు చెప్పుకోవాలి దానికి శరణాగతి అని పేరు దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో శరణాగతి చేశాడు రోషిణ్యోరు సౌఖ్యం పుత్రమిత్రంతి వంఛాలీ కున్ీతిగా సక్రియల్ చేసి చేయదు దీని తుళ్ళన చవే శ్రీ కాళహస్తీశ్వర అని అడిగాడు ఏమి సుఖం లేదు అనిపిస్తుంది మళ్ళీ అదే సుఖం అడుగుతుంది ఏం పిల్లలు లేదు అనిపిస్తుంది మళ్ళీ పిల్లలు కంటపడుతుంది ఆ ఏం డబ్బు లేదు అంటుంది మళ్ళీ డబ్బు కోసం వెంపర్లాడుతుంది ఇలా వదిలిపెట్టినట్టు ఉంటుంది మళ్ళీ ఇలా పట్టుకుంటూ ఉంటుంది దీన్ని నేను ఆపలేకపోతున్నాను శంకర మీరు దీన్ని నిగ్రహించండి అన్నాడు అంటే శరణాగతి అన్న మాటకు అర్థం ఏంటంటే మీ బలహీనత మీరు పరమేశ్వరుడికి చెప్పడం దానికి శరణాగతం కనపడేది రెండో మార్గం మనమే ధర్మ ధార్మికంగా బతకకపోతే అది భగవంతుడికి చెప్పాలి అమ్మవారితో చెప్పాలి వెళ్ళి అమ్మా ఇలా అవుతోంది నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను తప్పు చేస్తున్నాను అమ్మ నువ్వు నాకు నందు అనురక్తి అని ఆవిడ దగ్గర ఒప్పుకొని బలహీనత చెప్తే ఆవిడ అనుగ్రహిస్తని మీరు మళ్ళీ నన్ను ప్రశ్నిస్తారు నాకు తెలుసు అసలు కామం ఆవిడకపోతే ఇవ్వకపోతే దరిద్రం వెళ్ళిపోయింది అసలు కామం పెట్టడం ఎందుకు ఆవిడే పెట్టబట్టి ఈ అల్లరంతా వచ్చింది పెట్టకుండా ఉంటే గొడవ వదిలిపోనుగా ఆవిడెందుకు పెట్టిందంటే ఒక ఉత్తమమైనటువంటి ప్రయోజనం కోసం ఆవిడ కామాన్ని ఇచ్చింది మనసులో పుట్టి అది ధర్మబద్ధమై ప్రహృష్టమైనటువంటి మనసులతో భార్యాభర్తల సంగమం వల్ల తేజోవంతమైన కొడుకు పుడతారు వాళ్ళిద్దరి ఎందు అనురక్తి లేదనుకోండి అనురక్తి లేకపోతే తేజో విహీనమైన సంతానం కలుగుతుంది అనురక్తి చేత తేజోవంతమైన సంతానం కలుగుతుంది బాలకాండ స్కందోత్పత్తిలో అదే చెప్తారు కాబట్టి ఇప్పుడు అటువంటి కొడుకు పుడితే పితృరుణం నుంచి విముక్తుడు అవుతాడు పితృరుణం నుంచి విముక్తుడు అవ్వాలంటే కామం ఉండాలి కానీ కామము ధర్మబద్ధము కావాలి నీ భార్య ఎందుంది అదేం బంధించదు అదేం పట్టుకోదు అదే శీతం అంటుంది నివర్త మనోమత్తామన నీ వారి ఎందు నీ మనస్సుకో ధర్మం అయిపోయింది నీ వారి ఎందు ఉంచుకోకపోతే ప్రమాదానికి కారణమైపోదు కాబట్టి ఇప్పుడు ఆవిడింది